Daiva stuti భక్తి సుధారస పద్యమంజలి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాలక్ష్మి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయ లావణ్యమూర్తి రమా ఈక్ష్మాయందున నీ కృపన్ సఫలమౌ నిచ్చల్ సమస్తంబును. ఈక్ష్మాయందున నీ కృపన్ సఫలమౌ ఇచ్చల్ సమస్తంబును. సూక్ష్మమేయైనన్ మహావిభవమిచ్చున్ నీ దయావీక్షణల్. లక్ష్మీదేవి పరాత్పరీ హరిమహోరసీమ సంభాసిత. మహాలక్ష్మీదేవి సంస్తుతి కంద పద్యంలో స్వీయ రచన పఠనము. సౌభాగ్య భాగ్యదాత నీ భాసురమూర్తిని మది నిత్యము గొల్తు శోభాయమాన రూపిణి వే బాబగదే దురితము వేద ప్రోక్త.